ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, Airtel వాడుతున్న వారందరికీ బంపర్ ఆఫర్, కొత్త రీఛార్జ్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలకి వెళ్ళిపోదామండి మనం. ఒకసారి రీఛార్జ్ చేసుకుంటే 60 రోజులు చెల్లుబాటు లభిస్తుంది. ఈ ప్రత్యేక ప్లాన్ Airtel వినియోగదారుల కోసం అన్నమాట. ఈ ప్రత్యేక ప్లాన్ ధర వచ్చేసి 619. ఈ ప్లాన్లో మీకు రోజుకు 1.5 GB data, అపరిమితమైన కాల్స్, అనేక సబ్స్క్రిప్షన్లు ఉచితంగా లభిస్తాయన్నమాట. ఇక ఏదైతే 10 రూపాయల రీఛార్జ్తో 2 నెలల పాటు రోజుకు 1.5 GB data, ఉచిత కాలింగ్. ఇక ఎయిర్టెల్కు 60 రోజుల ప్లాన్. మీరు మళ్ళీ మళ్ళీ రీఛార్జ్ చేసుకోవడం అలసిపోతే ఈ ప్రత్యేక ప్లాన్ని చూడండి. ఇది మీకు ఒకసారి రీఛార్జ్ చేసుకుంటే 60 రోజులు చెల్లుబాటు ఇస్తుంది. ఈ ప్రత్యేక ప్లాన్ Airtel వినియోగదారుల కోసం. ఇది ఎయిర్టెల్తో ఉన్న ఏకైక ప్లాన్. ఇది 60 రోజులు చెల్లుబాటు ఇస్తుంది. చెల్లుబాటుతో పాటు ఈ ప్లాన్లో మీరు ప్రతిరోజు 1.5 GB data, అపరిమితమైన కాల్స్ అయితే అపరిమిత అనేక సబ్స్క్రిప్షన్లు ఉచితంగా పొందుతారు. Airtel యొక్క ఈ ప్రత్యేకమైనటువంటి ప్లాన్ ధర 619. Airtel 619 ప్రీపెయిడ్ ప్లాన్, నిజమైన అపరిమితమైన కాలింగ్, రోజుకు 100 ఎస్ఎంఎస్లు, 1.5 GB రోజువారీ డేటా వస్తుంది. 60 రోజులు సర్వీస్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఈ ప్లాన్తో కలిపి అదనపు వినోద ప్రయోజనం ఏమిటంటే Airtel ఎక్స్ట్రీమ్ ప్లే. ఈ ప్లాన్ మొత్తం 90 GB data అందుబాటులో ఉంది. ఇక అదేవిధంగా ప్లాన్కు ఒక రోజుకు ధర వచ్చేసి 10 రూపాయలు అవుతుందన్నమాట. ఈ ప్లాన్ సబ్స్క్రిప్షన్ అందిస్తుంది. సోనీ లైవ్ మరియు అనేక ఇతర ఓటీటీ ప్లాట్ఫామ్ నుండి కంటెంట్ను సమగ్రపరిచే Airtel extreme app, extreme play అదేవిధంగా యాక్సెస్ ఉన్న వినియోగదారులకు ఓకే లాగిన్ తమకు ఇష్టమైన అన్ని టీవీ షోలు మరియు సినిమాలు చూడగలరు. అపోలో 24/7 సర్కిల్, ఉచిత అపోలో ట్యూన్స్ వంటి ఇతర Airtel thanks సంబంధించినటువంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇది రోజుకు 1.45 GB data bundle చేసే ప్లాన్ కాబట్టి ఇది 4 GB data మాత్రమే అయితే అందిస్తుంది అనమాట. సో మరొక ప్లాన్ వచ్చేసింది 649 ప్లాన్. ఎయిర్టెల్కు 30 రూపాయలకు 649 ప్లాన్ కూడా అందిస్తుంది. ఇది Airtel రీఛార్జ్ ప్లాన్, 56 రోజుల వ్యాలిడిటీ ఉంటుంది. ఇందులో వచ్చేసి రోజుకు 100 ఎస్ఎంఎస్, అదేవిధంగా అపరిమిత కాల్స్, ఎక్స్ట్రీమ్ మొబైల్ ప్యాక్స్ ఉచితంగా సబ్స్క్రిప్షన్ అయితే అందిస్తుంది. మరొకటి వచ్చేసి Airtel 929 రీఛార్జ్ ప్లాన్ ఉందన్నమాట. ఇది 3 నెలలకు రీఛార్జ్ ప్లాన్ వదిలించుకోవాలనుకుంటే Airtel 90 రోజుల వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో వచ్చేసి 1.5 GB అపరిమితమైన కాల్స్, రోజుకు 100.